మొత్తం డీటెయిల్ ఉంది.
మొత్తం తెల్లగానే ఉంటుంది,
మొత్తం మొత్తం తెలియని కొంగలక్క.
కొంగలాగా ఉంటుంది.
ఇప్పుడు చెప్పిండు ఆటో వాడికి కావాలంటాడు చెప్పు కదా.
కాకి
సంసారం పిల్ల జల అంతా ఉన్నారు, సాక్కుంటాడని నేను చెప్పటం.
పరిస్థితి మనం అడ్వాన్స్ పే చేస్తే చాలు, ఒక ఐదు వందలు కాకి వచ్చేస్తుంది.
మాది ఊరు కాదు,
ఈ ఊరు కదా. మీకు ఏమైనా కావాలంటే మేము అమ్ముతాం.
లెక్క లెక్కగా ఫ్రీనా?
హైదరాబాద్లో ఒక ఆయన లెక్కకే మూడు వేలు అంతే కాకి ఇది. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రాంక్ వీడియో చేస్తున్నా. అంటే నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం ప్రాంక్ వీడియో చేయడం. ప్రాంక్ ఏంటంటే అంటే మనం తెల్ల కాకి అంటే తెల్ల కాకి, బ్లూ కాకి, ఈ కాకులు మనం సేల్ చేయాలి, అమ్మాలా. అమ్మితే మన పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయో నేనైతే చూపిస్తాను చూడండి. నమస్తే పెద్ద. నమస్తే అన్న, ఏ ఊరు? బోయినపల్లె. కాదు, మన దగ్గర వచ్చేసి ఈ కాకులు ఈ కాకులు ఉన్నాయి. అంటే తెల్ల తెల్ల కాకులు ఉంటాయి కదా, తెల్ల ఈ కాకులు ఉన్నాయి చూడు, చూడు చూపించా. కన్ను నొప్పి. ఇది తెల్ల కాకి ఉన్నది. తెల్ల కాకిలు ఇప్పుడు మంచిదంట మనం వాడితే ఇండియాలో, అంటే ఇంటికి మంచిదని చెప్తారు. ఇది నల్లకాకి, అంటే తెల్లకాకులు ఇండియాలో లేవు కదా, మనం ఎంతవరకు చూడాల. బ్రహ్మంగారు చెప్పినట్టు తెల్లకాకులు వచ్చాయంట. ఇది ప్రస్తుతానికి అమెరికాలో ఉన్నాయి, అమెరికాలో ఆస్ట్రేలియాలో మనకి అమెరికాలో ఉన్నాయి, అమెరికాలో ఆస్ట్రేలియాలో. మనకేమన్నా కావాలంటే ఇది తెల్లకాకి తెప్పిస్తాం ఆర్డర్ పెట్టి. ఇరవై ఇరవై వేలు అవుతుంది అది.
ఇప్పుడు చెప్పిండు ఆటో వాడికి కావాలంటాడు చెప్పు కదా.
కాకి
ఇప్పుడు చెప్పిండు ఆటో వాడికి కావాలంటాడు చెప్పు కదా.
కాకి
ఏడ తింటాడో కావాలా నేను రమ్మంటే రాలేక ఎడకైనా ఇంకో గంట తిరిగిపోతాడు మళ్ళా ఆటో.
ఆటో అది తినేది కాదు, ఇంట్లో మంచిది మనకు.
సాక్కొని సాక్కుంటాడు, అన్నీ ఉన్నాయి ఇద్దులో. సాక్కొని సాక్కుంటాడు, అన్నీ ఉన్నాయి ఇద్దులో.
ఎటా పరిస్థితి? మనం అడ్వాన్స్ పే చేస్తే చాలు, ఒక ఐదు వందలు కాకి వచ్చేస్తుంది.
మాది ఊరు కాదు, మాది ఊరు కాదు, నేను పాడికున్నా పైన మూడేళ్ళ నుంచి.
ఈ ఊరు కదా. కాకి చూడు నువ్వు, కాకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇది. కాకి చూడు నువ్వు, కాకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇది. సరే మనం నేను మాట్లాడతలే. మనం ఇప్పుడు ఏదో ఇక్కడ హైదరాబాద్లో ఒక ఆయన కొనిచ్చినాం కాకి, అది తెప్పియాలి అమెరికా నుంచి. అమెరికా నుంచి ఆస్ట్రేలియా. ఇప్పుడు ఆస్ట్రేలియా కాకి కూడా మన దగ్గర. ఆస్ట్రేలియా కాకి ఏంటంటే బ్లూ కలర్లో ఉంటుంది ఆస్ట్రేలియా కాకి. ఇది బ్లూ కాకి, ఇది ఇది ఆస్ట్రేలియా నుంచి తెప్పించినాం, ఇది ఆస్ట్రేలియా నుంచి తెప్పించినాం. అదే నువ్వు ఎట్టా మనకు కావాలంటే నీకు ఇరవై వేలే చెప్పినా కదా, ఐదు వేలు కూడా వస్తుంది కాకి పిల్ల ఒకటి, ఐదు వేలు కూడా వస్తుంది కాకి పిల్ల ఒకటి.
దానిలో మా గంట ఉండి వస్తాడా? ఎక్కడ ఉంటావా?
ఒక గంట ఉండే.
వస్తాడు, ఆటో వస్తాడు మళ్ళీ తిప్పుతాడు.
ఎక్కడ ఉంటావా?
నేనా మంది ఈడే ఈడే ఉంటా రానిలా మనిషినేమే. అదే బ్లూ కాకి ఇది.
అన్నీ ఆయన చూస్తాడు, ఏది సరిపోతే అది తెమ్మంటే తెచ్చి తెస్తాడు. అన్నీ ఆయన చూస్తాడు, ఏది సరిపోతే అది తెమ్మంటే తెచ్చి తెస్తాడు.
సరే అయితే.
జాయింపేట పోయినాడు.
అవునులే, ఇప్పుడు ఆటో మాట్లాడలే.
ఆయన అన్ని రమ్మంటే రాలేను పోయి అని చెప్పి వస్తాడు. నిన్న
చూడు నువ్వు కాకి చూడు, నీకు నచ్చితే తీసుకోలే. తెల్లకాకి హైదరాబాద్ తెప్పించాం మనం. అది ఇది ఇది ఆస్ట్రేలియా కాకి, బ్లాక్ వైట్. ఇంటికి మంచిదంట. మామూలు అరుపు కూడా ఇది కావు కావు అని అంటాయి, కానీ బాగుంటుంది కాకి ఇది.
సొంత ఇల్లు ఉన్నది, సాపుకుంటాడు. మనం బాగింట్లోనే ఈ బుద్ధి ఉంటే రేపులే, మనం బాగింట్లోనే ఈ బుద్ధి ఉంటే రేపులే. అదే
పావురాల్లాగే, కానీ ఇది మంచిది. ఇప్పుడు కాకిలన్నీ అంతరించిపోతున్నాయి. మనం కాకిలు పెంచుకుంటే నల్ల నల్లది పెంచలేకున్నారు కదా ఎవరు, అందుకే తెల్లది.
ఆడ చూసి అనవయ్య బొమ్మ కాడ
ఆడ చూసిన ఆడ ఎవరు లేరు.
ఆ వాళ్ళు నా చూడు.
సరే ఉండు ఉండు ఒక నిమిషం ఫోన్ వస్తుంది, మళ్ళా వచ్చా.
సరే
అయితే ఆయన రావాల్సిందంటావా కాకి కొనాలంటే?
ఆయన రావద్దు అయ్యా.
మనమేమి ఇప్పుడు నువ్వేమి లెక్క ఇవ్వాల్సిన అవసరం లేబ్బా, నువ్వు ఇంక మన ఊరు ఉంటున్నావు కాబట్టి లెక్క ఇవ్వద్దు. నీకు ఊరికే నువ్వు చెప్తే చాలు, నేను ఆర్డర్ పెట్టేస్తుంది. మళ్ళీ వచ్చానే ఒక ఐదు వేలు చాలు.
మనం ఇబ్బంది ఉంటాం, రేపు ఇంకోసారి ఉంటాము. ఏంది ఇబ్బంది లేదు, నాకు ఎవరు లేరు, ఒక్కడిని ఉండేది.
ఆహా
ఏంది ఇబ్బంది లేదు, నాకు ఎవరు లేరు, ఒక్కడిని ఉండేది.
ఆహా
అంచేత ఇబ్బంది. ఆయన సంసారం పిల్ల జల అంతా ఉన్నారు, సాపుకుంటాడని నేను చెప్పటం, సాపుకుంటాడని నేను చెప్పటం.
అది మనకు గుడ్లు కూడా పెడుతుందనా, గుడ్డు అమ్ముకున్నా నీకు ఐదు వందలు వస్తుంది. చూడు కాకి చూడు, ఇది ఇది ఆస్ట్రేలియా కాకి, ఇది జపాన్ కాకి, ఇది ఆస్ట్రేలియా కాకి, ఇది జపాన్ కాకి.
ఇంకొకటి ఉన్నాడు, అనవయ్య బొమ్మ కింది పక్కన వద్దు వద్దులే.
ఇదో పట్టుకో, సెల్లు పట్టుకో, చూడు కాకి. అయ్యే చూడు కాకి.
అనవయ్య బొమ్మ కింది పక్కన బంకు వసారు. అతను అడుగు దొక్కచ్చుకుంటాడు, అతను అడుగు దొక్కచ్చుకుంటాడు.
ఇదో హైదరాబాద్లో కొనిచ్చాం కాకి ఇది. ఇది బులుగు కాకి, ఇంకా ఇండియాలో ఆడ చాలా దీన్ని. ఇది రేట్ ఎక్కువ, లక్ష రూపాయలు కాకి ఇది. లక్ష రూపాయలు కాబట్టి మనం ఎవరు పే చేయడం లే అంత. లక్ష రూపాయలు కాకి ఏంది, చచ్చిపోతే మాకు లక్ష నష్టం కదా అని.
అంతే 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 అంతే.
అందుకే తెల్లకాకులు అయితే మనకు ఐదు వేలు కూడా దొరుకుతుంది, కానీ బట్టల కాకి దొరుకుతుంది. అయితే రావాలంటావా మనిషి?
ఆ మంచి రావాలి.
సరే చూడా, ఇది నేను చెప్పేది ఏంటంటే ఇది కాకి కాదు, ఇది ఇది కాకిలే, కానీ మనం ఊరికే అవగాహన కోసం చేసిన వీడియో ఇది. నిజంగానే మనం తెప్పిము. ఎట్లా మోసం మోసాలు జరుగుతున్నాయి అంటే మీ బ్యాంక్ నెంబర్ చెప్పండి, లెక్కేస్తాము, ఇది కొనండి, సబ్బులు కొనండి, కుందేళ్ళు కొనండి అట్టా వస్తున్నారు ఇప్పుడు మార్కెట్లోకి. అందుకు మనకు అవగాహన కోసం చేస్తున్నాం. ఎట్ట ఎవరన్నా కొనమంటే కొనకాకో.
ఇలా నాకేం పనిలే, నాకేం పనిలే.
నేను చెప్పేది ఇదంతా నేను చెప్పేది ఇదంతా మోసం చేస్తారు మన వాళ్ళందరినీ. అందుకే ఇట్లా వీడియో చేశాను నేను.
అంతే అంతే.
అదో మనోడు ఆడ చిత్త చెల్లుతో తెచ్చా.
నా ఊరికినే కాదునా, మనకు బయట నుంచి ఉన్నాయి కాకిలు, బయట నుంచి ఉన్నాయి కాకిలు. బయట అది ఇది చూపిస్తా ఉండు కాకిలు.
ఏమన్నా కెమెరా ఎత్తాడా ఫోన్?
అదే మనం కాకిని సేల్ చేయాలి అమ్మేదానికి, అందుకోసమని మన కంపెనీ నుంచి పంపించారు. ఇది తెల్లకాకి మామూలుగా తెప్పించున్నాం బయట. ఇది నార్మల్, ఇది ఆస్ట్రేలియా కాకట్ట. నిజంగానే ఉన్నాయి. ఇదో హైదరాబాద్లో ఒక ఆయన తమ్మున్నాడు.
ఏం చేయాలా ఏమేమో ఏం చేయాలా ఏమేమో
మీకు ఏమైనా కావాలంటే మేము అమ్ముతాం.
లెక్క లెక్కగా ఫ్రీనా లెక్కగా ఫ్రీనా
హైదరాబాద్లో ఒక ఆయన ఒక ఆయన లెక్కకే ఇంకా మూడు వేలు అంతే కాకేది. ఫ్రీ కావాలంటే ఇంకా టైం పడుతుంది, తీసుకోండి.
ఇదులే అనేవా ఇదులే అనేవా
ఎంత? ఐదు వందలు ఇచ్చా ఇచ్చారు నా ఒకటి, చిన్న పిల్లలు వచ్చాయి.
నూరు రూపాయలు పొద్దుటి సాయంత్రం నూరు రూపాయలు సంపాదన ఆటోలో ఇప్పుడు ఇబ్బంది ఉండాలి ఈ టైంలలో.
ఆహా, అంటే కాకి మంచిది అంటారు, ఇది తెల్లకాకి ఇంటికి మంచిది అంటారు.
కా కాకులు ఇంట్లో ఉండకూడదు.
అంటే తెల్లకాకి కదా.
ఏ కాకి అన్నా కాకులు ఉండకూడదు ఎండలో. ఏ కాకి అన్నా కాకులు ఉండకూడదు ఎండలో. ఏమన్నా బయట వాళ్ళు ఏమన్నా ఖాళీ ప్లేస్ ఉంటే వాళ్ళు పెట్టుకుని చేసుకుంటారు. ఇళ్ళల్లో ఎవరు పెట్టుకోరు కాకులు.
సరేనా అయితే
ఓకే.
బయలుదేరుతున్నావా?
చాలే.
కాదు, మన దగ్గర ఈ ఉండు చూపిస్తా. తెల్లటి కాకులు ఉన్నాయి, తెల్ల కాకులు.
కాకులంటే కాకులంటే
కాకులు అయ్యి కాకులు ఉంటాయి కదా.
కాకులా
తెల్లటి ఉన్నాయి, ఏమైనా కొంతవయ్యా? చూడు, మంచిదంట ఇంట్లో ఉంటే.
అవు కదా అవు కదా అవు.
చూడు నొక్కట్ట ఏమే తెల్లకాకి. మనం హైదరాబాద్లో కూడా తెప్పించాము రెండు కాకులు. అయితే ఆర్డర్ పెట్టాలి అయ్యి. ఏడో కాకి నేను ఎత్తుకున్నాడు చూడు కాకిని, చూడు కాకిని.
మొత్తం డీటెయిల్ ఉంది.
మొత్తం తెల్లగానే ఉంటుంది,
మొత్తం మొత్తం తెలియదు. కొంగలక్క కొంగలక్క
కొంగలాగా ఉంటుంది, కానీ అరుపు మాత్రం కాకిలాగే ఉంటుంది.
కాకిందిలే.
అది నువ్వు నీకు కావాలంటే కాకి ఆర్డర్ పెడతాము.
చెప్తలే ఊర్లో పోయినాక చెప్తలే ఊర్లో పోయినాక చెప్తలే.
ఊర్లో చెప్తావా? అంటే మనకు అట్లా రెండు వందలు ఇచ్చింది అలా ఆర్డర్ పెడతాం కాకిని.
సరేలే.
వద్దా ఇప్పుడా?
అవి పల్లెటూర్లు అన్నమాట.
పల్లెటూరులో
అది సిటీలో అంటే అర్థమవుతుంది. అది పల్లెటూరు కాబట్టి ఇంకా అవి పట్టించుకున్నారు. పనులకు పోతారు, చేయరు.
మంచిది కాకుంటే.
కాకింత వరకు అప్పుడు ఇల్లే.
ఇదో మనం బ్లూ కాకి కూడా నాది, ఇది బయట దేశం. తెల్ల కాకులు ఉన్నాయి. నువ్వు కెట్ట కావాలంటే చెప్పు.
చెప్తలే చెప్తలే. మంచి వాళ్ళు వేస్తారు లేచినాక
కాదు తీసుకో ఇప్పుడు ఒక వంద ఇచ్చేది చాలు. నేను నీ పేరు నమోదు చేసుకొని నీ పేరు నీ పేరు నెంబర్ తీసుకొని ఆర్డర్ పెట్టేస్తా, మీ ఇంటికి వస్తుంది.
వాళ్ళు రాని మనకు తెలియదు కదా. వాళ్ళు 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 అనాలని అనుకున్న నా పల్లెటూరు వాళ్ళు ఎప్పుడు నా పల్లెటూరు ఎవరు పాడడం ఇటే కర్రలు వాళ్ళు ఒకటే కర్రలే ఉంటారు. మేము చేనులో పనులు చేసుకునే వాళ్ళము.
తీసుకోవాలంటావు అయితే?
నాకు సార్ కావు.
ఇప్పుడు వ్యాపారం మీద వచ్చినావా?
అవో వీళ్ళంటే కూలి వచ్చినాను.
సరేలే అయితే. ఇది నిజం కాదు.
ఏ నిజం?
నిజం కాకులు ఉన్నాయి నిజంగానే.
మరి నిజం అంటే మరి నిజం అంటే
నిజంగానే ఉన్నాయి, కానీ మనం అమ్మేది నిజం కాదు. ఇట్లా ఊరికే నీకు అవగాహన. ఇట్లా మళ్ళీ ఎవరన్నా వచ్చి మోసం చేస్తారు.
అవును అవును అదే తెలుసు.
మా సబ్బులు కొనుక్కోండి, మా అవి కొనుక్కోండి, ఇవి కొనుక్కోండి, మేము పావురాలు అమ్ముతున్నామని.
కరెక్టేలే.
అందుకు అదో ఆడ కెమెరా తీసుకుంటాం మేము. అవగాహన అంతే. ఆడ ఇట్లనే కొనకాక ఏమి. మొత్తానికి మన ప్రాంక్ అయితే అయిపోయింది. అనుకున్నంత అయితే రాలా, అంటే అనుకున్నంత అయితే లేదు. ప్రాంక్లో నార్మల్గానే వచ్చింది. మ్యాక్సిమం మీకు నచ్చకపోవచ్చు, ఎట్టొకటి అడ్జస్ట్ కండి. మీకు ఏమైనా మంచి కామెడీ థాట్స్ అంటే మంచి ప్రాంక్ థాట్స్ ఏమైనా వస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ మేము చేసే అదే ప్రాంక్ చేస్తాము. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే వద్దు. ఎందుకంటే మీకు నోటిఫికేషన్స్ ఇబ్బంది పెడతా ఉంటాయి. Thank you.